Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద జనసేన పార్టీ సీనియర్ నాయకులు, అమూల్య స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు పోతరాజు టోనీ బాబు ఆధ్వర్యంలో అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. దేశంలోని అణగారిన వర్గాలకు కృషి చేసి ఎంతో మేలు చేసిన వ్యక్తి అంబేద్కర్ అని, భారతదేశమే కాకుండా విదేశాల్లో సైతం సన్మానించబడ్డ ప్రముఖ వ్యక్తి అని, ఆయన సేవలు దేశానికి ఎంతో చిరస్మరణీయమని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు.
ఓకేనా?
అందరికి నమస్కారం. నా పేరు టోనీ బాబు, nellore జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. మరవద్దు మరవద్దు మహనీయులు మరవద్దు అని చెప్పి ఆనాడు పోరాటం చేసిన మహనీయుడు, పీడిత బ్రతుకుల్లో వెలుగు నింపిన ఒక గొప్ప మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని ఈరోజు దేశమంతటా ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన అందించిన రాజ్యాంగాన్ని మనం స్ఫూర్తి తీసుకొని ఈరోజు దేశము ముందుకు నడుస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు రాజ్యాంగాన్ని మా నాయకుడు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పీడిత బ్రతుకుల్లో వెలుగులు నింపే దానికోసం గ్రామ గ్రామాన గ్రామాన్ని అనేక పథకాలను పొందుపరుస్తూ ఉన్నారు. ఆయన బాటలో మా నాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నడుస్తున్నారు. మేము కూడా అంబేద్కర్ గారి బాటలో మేము కూడా నడుస్తూ ఉన్నాం. అంతేకాకుండా అంబేద్కర్ గారు విద్యను ఆయన అనేక డిగ్రీలు పొందుతున్నారు. విదేశ దేశాల్లో కూడా ఆయన గురించి ఒక మ్యూజియం కూడా ఉంది. అనేక మంది ఈరోజు ఆయన ఆదర్శంగా చదువుతున్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి కూడా చదువుకోవడానికి అనేక వనరులు తీసుకొస్తా ఉన్నారు. దయచేసి తల్లిదండ్రులు మర్చిపోకుండా బిడ్డల్ని మంచిగా చదివించండి, మంచిగా బిడ్డల్ని ముందుకు తీసుకోపోవాలని జనసేన పార్టీ ద్వారా మేము ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో అంబేద్కర్ గారి చిత్రపటాలు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రభుత్వ సంబంధించిన సెక్టార్లో అంబేద్కర్ గారికి పటాలు లేకుండా పోవడం చాలా సిగ్గుచేటు. జిల్లా కలెక్టర్ గారితో మేము మాట్లాడి ఆ విషయాన్ని కూడా ప్రతి చోట అన్ని ప్రభుత్వ సెక్టార్లో ఆయన అంబేద్కర్ గారి పటాలు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్, జై హింద్.